విదేశీ వాహనాలపై ఇరవై ఐదు శాతం సుంకం, ట్రంప్ కీలక నిర్ణయం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. విదేశాల్లో తయారై యుఎస్లో దిగుమతి అయ్యే వాహనాలపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇది ఏప్రిల్ రెండు నుంచి అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు. బుధవారం వైట్ హౌస్లో ఈ విషయాన్ని వెల్లడించారు. అమెరికాలో తయారు చేయని అన్ని కార్లపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నాం. ఈ చర్య శాశ్వతంగా ఉంటుంది. ఇక్కడ తయారయ్యే వాటిపై మాత్రం ఎలాంటి పన్ను ఉండదు. ఈ చర్య మా ఆర్థిక వృద్ధిని పెంచుతుంది, మునుపెన్నడూ చూడని వృద్ధిని కొనసాగిస్తుంది. ఇది ఏప్రిల్ రెండు నుంచి ఇవి అమల్లోకి వస్తాయని ట్రంప్ పేర్కొన్నారు. అయితే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడు ఎన్నికైన తర్వాత అది సుంకాల మోత మోగిస్తున్నారు. తాజాగా అమెరికాకు దిగుమతయ్యే కార్లు, వాహనాల ఇతర వాహనాలపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. దేశీయంగా తయారైన వాహనాలపై మాత్రం ఎలాంటి పన్ను ఉండబోదని స్పష్టం చేశారు. దీనివలన దేశ ఆర్థిక అభివృద్ధి చెందుతుందనేసి ట్రంప్ వైట్ హౌస్లో నిన్న మీడియా సమావేశంలో మాట్లాడినప్పుడు ట్రంప్ వెల్లడించారు.